Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో విశ్వంతో మన కోరికలని మనసు విప్పి మాట్లాడడం ద్వారా ఎలా నెరవేర్చుకోవచ్చు అన్న విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా law of attraction, advance law of attraction, Ho'oponopono ఎలా అప్లై చేయడం ద్వారా జీవితంలో ఎలాంటి మిరాకిల్స్ పొందొచ్చు అన్న విషయం గురించి తెలుసుకోవాలనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe.
చాలామంది అంటే చాలామంది కాదు, మ్యాక్సిమం అందరూ.
ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా సరే నాకెవ్వరూ లేరు, నాకు సాయం చేసే వాళ్ళే ఎవరూ లేరు అని తెగ ఫీల్ అవుతూ ఉంటారు. కరెక్ట్గా చెప్పాలి అంటే ఈ అనంత విశ్వంలో మనిషికి ఎవరు తోడు లేరు అని ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకోవద్దు. క్లియర్గా చెప్పాలంటే మన ఫ్రెండ్ అవ్వచ్చు, మన రిలేటివ్ అవ్వచ్చు, వాళ్ళు హెల్ప్ చేస్తారో లేరో కానీ, తోడు ఉంటారో లేదో కానీ అవసరమైనప్పుడు మనకి ఎల్లవేళలా గుర్తుపెట్టుకోండి, మనకి ఎల్లవేళలా విశ్వం అనేది తోడుగా ఉంటుంది. మీ బాధని కరెక్ట్గా విశ్వంతో చెప్పుకున్నారు అంటే మీ మాటని విశ్వం వింటుంది అన్న విషయాన్ని మర్చిపోవద్దు. మీరు ఎటువంటి అనుమానం పెట్టుకోకుండా నిస్సంకోచంగా మీ కోరికని మనస్ఫూర్తిగా విశ్వంతో చెప్పుకోవచ్చు. ఇంకా క్లియర్గా చెప్పుకోవాలంటే మీ మొరని, అంటే మీరు దేని గురించైతే తహతహలాడుతున్నారో ఆ విషయాన్ని ఒక అర్జీగా ఈ బ్రహ్మాండానికి వినిపించుకోవచ్చు. అసలు ఈ సృష్టి జరిగేదే బ్రహ్మాండం నుండి కదా. అయితే ఈ బ్రహ్మాండమే మన అందరి జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, మనం గనక కరెక్ట్గా మనసు విప్పి విశ్వంతో మాట్లాడాము అంటే మన జీవితాలని హండ్రెడ్ పర్సెంట్ ప్రభావితం చేస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం, నమ్మి తీరాల్సిందే. ఇలా ఎప్పుడైతే మనస్ఫూర్తిగా మాట్లాడడం అలవాటు చేసుకుంటామో మనం ఆశించేది దక్కడానికి సానుకూల పరిస్థితుల్ని ఈ యూనివర్స్ అనేది మనకి క్రియేట్ చేస్తుంది. ఇంకా చెప్పాలి అంటే మనకి ఏం కావాలో చెప్పుకోవడమే ఆలస్యం. అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఈ బ్రహ్మాండానికి మనకు కావలసింది ఎలా అడగాలో తెలుసుకుంటే చాలు, యూనివర్స్ మనకి ఎలాగివ్వాలో తన ప్రయత్నం మొదలు పెడుతుంది.
ఇదంతా కూడా ఆకర్షణ సూత్రాలతో ఆధారపడి ఉంటుంది.
విశ్వంతో గనక మీరు జాగ్రత్తగా కనెక్ట్ అయ్యి మీ సబ్కాన్షియస్ మైండ్తో పర్ఫెక్ట్గా మీ సబ్కాన్షియస్ మైండ్ని ట్రైన్ చేసి యూనివర్స్ని కరెక్ట్గా అడిగారు అంటే ఎలాంటి కోరికైనా సరే నెరవేరి తీరాల్సిందే. మీ ఎదురుగుంటా ఒక మనిషి ఉంటే ఎలా మాట్లాడతారో అలాగే యూనివర్స్తో కూడా మీ మనసులోని మాటలను మనస్ఫూర్తిగా చెప్పుకోగలిగారు అంటే, గుర్తుపెట్టుకోండి, మనసు విప్పి మాట్లాడుకోగలిగారు అంటే ఇదొక్కటి చాలు మీ జీవితం మారడానికి, మీ జీవితం ప్రభావితం కావడానికి. ఒక్కసారి గనక మీరు విశ్వంతో గనక అనుసంధానం కాగలిగితే ఇక సదా విశ్వంతో మాట్లాడుతూనే ఉంటారు. మీరు ఒక ఫ్రెండ్ లాగా ట్రీట్ చేసి ప్రతి విషయాన్ని విశ్వంతో డిస్కస్ చేస్తూనే ఉంటారు. అలాగే విశ్వం నుంచి జరిగే మిరాకిల్స్ని రిసీవ్ చేసుకుంటూనే ఉంటారు. ఒక్కటి మాత్రం నిజం, మీ లోపట బయట ఉన్నది విశ్వశక్తి, మరొకటి ఏమీ కాదు. అస్సలు వేరేదంటూ ఏమీ లేదు, ఓన్లీ విశ్వశక్తి మాత్రమే. విశ్వంతో గనక మీరు అనుసంధానం అయ్యారు అంటే ఆ తర్వాత చేయాల్సింది ఒకటే ఒకటి, మీ కోరికలని పర్ఫెక్ట్గా ఎంచుకోవడం, ఆ కోరికని యూనివర్స్కి కరెక్ట్గా చెప్పుకోవడం. ఎలా అంటే ఒక రెస్టారెంట్కి వెళ్ళి ఆ వెయిటర్కి మీకు కావలసిన ఫుడ్ ఏ విధంగా క్లియర్గా చెప్తారో, స్టార్టర్స్ ఎలా కావాలి, మెయిన్ కోర్స్ ఏం కావాలి అని ఎంత క్లియర్గా చెప్తారో అలాగే యూనివర్స్కి మీ కోరికని చాలా స్పష్టంగా చెప్పుకోవాలి. ఎలా చెప్పాలో స్పష్టంగా మీకు ఒక క్లారిటీ ఉండాలి. దానికంటే ముందుగా మీకు ఏమి కావాలో అనే దానిపైన మీకు ఒక స్పష్టత ఉండాలి. అప్పుడే మీరు క్లారిటీగా అడగగలరు. విశ్వం అనేది మీరు కోరుకున్నది కొంచెం అటు ఇటు అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది. కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసే దారిలో కాకుండా వేరే దారిలో కూడా ఇవ్వచ్చు. దానిని కూడా మీరు అబ్జర్వ్ చేయాలి, గుర్తించగలగాలి. మీరు ఒక దారిలో మాత్రమే మీరు డబ్బులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కానీ యూనివర్స్ అనేది వేరే రూపంలో కూడా ఇవ్వచ్చు. అది కూడా యూనివర్స్ ద్వారా జరిగిన అద్భుతమే, మిరాకిలే అన్న విషయాన్ని మీరు గుర్తించాలి. విశ్వంతో కనెక్ట్ అవ్వాలి, విశ్వంతో అనుసంధానం అయ్యేవాళ్ళు ప్రకృతిని కూడా ప్రేమించడం, ప్రకృతిలో ఉన్న ప్రతి దానికి కృతజ్ఞతలు చెప్పుకోవడం, ఇలా కృతజ్ఞతలు చెప్పుకుంటూ యూనివర్స్కి మీ కోరికలని మీ మాటల ద్వారా కరెక్ట్గా కనుక చెప్పుకోగలిగారు అంటే, ఎలా అంటే కోరికలని లేదంటే బాధలని అలా భుజాల మీద వేసుకొని మోసుకుంటూ ఇబ్బంది పడే కంటే యూనివర్స్తో, విశ్వంతో గనక మీరు మొరపెట్టుకుంటూ మనస్ఫూర్తిగా మాట్లాడగలిగారు అంటే మీరు ఎక్కువ రోజులు ఆ బరువును మొయ్యాల్సిన అవసరం ఉండదు. గుర్తుపెట్టుకోండి. మీరు గనక లేదు ఇంక జీవితాంతం ఇలాగే నేను మోస్తాను, ఇదే బాగుంది అంటే ఎప్పుడు ఆ నెగిటివ్ విషయాలనే ఆలోచిస్తాను అన్నారంటే మిమ్మల్ని ఎప్పటికీ ఎవ్వరూ బాగు చేయలేరు. గుర్తుపెట్టుకోండి, మీ బరువుని మీరే దించుకోవాలి. విశ్వంతో కరెక్ట్గా కనెక్షన్ తీసుకొని విశ్వానికి మొరపెట్టుకోవడం ద్వారా. విశ్వానికి గనక మీ కోరికలను మొరపెట్టుకోవడం, విశ్వానికి మీ కోరికలను చెప్పుకోవడం మనస్ఫూర్తిగా మనసు విప్పి అంటే మీరు మోస్తున్న బరువుని దించినట్టే. ఒక్కసారి విశ్వానికి మీరు చెప్పుకున్నారు అంటే మీరు ఇంకక్కడి నుంచి ప్రశాంతంగా ఉండొచ్చు. ఆ తర్వాత ఆ కోరికను అవ్వచ్చు, ఆ ప్రాబ్లంను అవ్వచ్చు, నెరవేర్చే బాధ్యత విశ్వం తీసుకుంటుంది. అందుకే నేను మళ్ళీ రిపీట్ చేసి చెబుతున్నాను, ఎప్పుడైతే మీరు మనసు విప్పి విశ్వంతో మాట్లాడతారో అప్పుడు మీ బరువు ఇమీడియట్గా దించుకున్నట్టే. బరువుని ఇమ్మీడియట్గా దించుకున్నారు అంటే మీరు ఫిఫ్టీ పర్సెంట్ రిలాక్స్ అయిపోవచ్చు. ఆ తర్వాత విశ్వం మీకు ఆ కోరికని లేదంటే ఆ సమస్యని నెరవేర్చే పనిలో ఉంటుంది. కొన్ని రోజులు అటు ఇటు అయినా సరే అది హండ్రెడ్ పర్సెంట్ నెరవేరు తీరుతుంది. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.